హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే కొన్ని ఇంట్లో మొత్తమే సామాన్లు అయితే లేవని చెప్పి టైం కొన్ని అయితే తెప్పించిన. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్, ఇది ఫ్రిడ్జ్లో పెట్టరా పనున్న పాల ప్యాకెట్ మళ్ళీ ఆడబెట్టు, లేకపోతే. సో అట్లే టిఫిన్ చేయడానికి పిల్లలకి ఏం ఇంట్లో ఏం లేవని చెప్పి ఇంకా ఉప్మా రవ్వ, మ్యాగీ కూడా కొన్ని కొంచెం మినపప్పు, హాఫ్ కేజీ మినపప్పు, హాఫ్ కేజీ పల్లీలు, మైసూర్ పప్పు హాఫ్ కేజీ, అండ్ ఒక ఆయిల్ ప్యాకెట్. ఇది వచ్చేసి కేజీ చక్కెర. చక్కెర లేనిది చక్కెర చక్పతి అయితే ముందు అయితే ఉండాలి నాకు, లేదంటే అస్సలు ఊరుకోను. చక్కెర చాయ్ మాత్రం కంపల్సరీ తాగుతూనే ఉంటాను కాబట్టి. ఇదైతే నా బిస్కెట్, నా ఫేవరెట్ అనమాట. ఇది టీలో, ఇది లేకపోతే ఇంకా మ్యారీగోల్డ్ తింటాను. సో ఇదైతే నాదనమాట. అండ్ ఇది వచ్చి చిన్న ఒకటి లక్కీకి, ఒకటి యష్కి బ్రషెస్. కోల్గేట్ తెచ్చుకున్నా. కోల్గేట్ ఇదైతే ఇదైతే సెవెంటీ సిక్స్ రూపీస్ ఉంది దీనిపైన. సో ఇంకా ధనియాలు, కర్రీలోకి ధనియాలు అయితే వేస్తాం కదా, అయిపోయినాయి అనమాట. సో ధనియాలు ఒక హాఫ్ కేజీ. ఇది వచ్చేసి నాకు బ్రష్ అండ్ సాల్ట్ ప్యాకెట్. మేము ఇంకా అన్నీ సింగిల్ సింగిల్ తెప్పించాను అనమాట. ఇంక ఇంకా ఎక్కువ ఏం తెప్పలేదు. ఇదైతే ఆల్ అవుట్. ఇదైతే కొంచెం దూరం పెట్టిన అక్కడ సెల్ఫ్. ఫైనల్గా ఈ సామాన్లన్నీ డబ్బాలలో అయితే పోసి పెట్టేయాలి.
సో మిగిలినవి అయితే ఇందులో పెట్టేస్తా. ఇప్పుడు ఇవి వేస్తా ఆశీర్వాద్.
అయ్యో.
సో ఇవైతే ఇట్లా నిండి నింపేసిన.
మమ్మీ కొరికేసినది.
సరే.
ఒక పెట్టి రావాలా ప్లీజ్?
ఓ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే ఇంకా పొద్దున టీ అయితే తాగేసినాం కదా. సో ఇప్పుడైతే ఎక్కువసేపు అయితే నా డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకున్నా, కట్స్ అయితే వేద్దామని చెప్పి వేసేసిన అనమాట. సో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది కింద, ఇంకా అది వేసేసి వేద్దాం అనుకున్నా. కాకపోతే పిల్లలు అన్నం ఆక ఆగుతారో ఆగరో అని చెప్పి మళ్ళీ కర్రీ కోసం అయితే సొరకాయ అయితే వండుదామని చెప్పి ఇస్తున్నాను అనమాట. సో కట్ చేసిన తర్వాత అయితే ఆ డ్రెస్ ఫినిష్ చేస్తాను అనమాట. అది నేను డ్రెస్ తీసుకున్నాను, ఇప్పుడు కాదు, లా టూ ఇయర్స్ అవుతుంది. దసరాకైతే తీసుకున్నాను అనమాట మాల్, షాపింగ్ మాల్లో. సో కాకపోతే అది అది ప్యాకింగ్లో ఎట్లా వచ్చిందో తెలియదు కానీ ఫైవ్ ఎక్స్ఎల్ వచ్చింది. నాకేమో ఎల్ సైజ్ వస్తుంది, అదేమో ఫైవ్ ఎక్స్ఎల్ వచ్చింది అనమాట. సో ఫైవ్ ఎక్స్ఎల్ అని అని ఉంది కానీ డబల్ ఎక్స్ఎల్ సైజు ఉందన్నమాట అదైతే. సో ఇక దాన్ని పక్కకు పెట్టేసిన. అప్పుడు నాకు స్టిచ్చింగ్ రాదు కాబట్టి ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు అల్లరి అట్లనే చేస్తారా, కొట్టుకుంటారా?
ఏ కొట్టుకోను ఏమన్నా
సరే మీరిద్దరు ఒక దగ్గర ఉండకండి సార్, కూర్చో, ఆ చీరలో కూర్చో. వన్ వీక్ అవుతుంది అనుకుంటా. సో బాగానే ఉంది, ఫ్రెష్గానే ఉంది. సో ఇంక ఇదైతే పచ్చిమిర్చి వేసి అయితే వండేస్తా. వండి పిల్లలకు తినిపించిన తర్వాత ఇంకా నేను కూడా తినేసి ఆ డ్రెస్ అయితే కుట్టుకుంటే, ఇంకో డ్రెస్ కూడా మెటీరియల్ ఉంది తెచ్చుకున్నా టాపు. సో అది కూడా కుట్టుకుందామని అనుకుంటున్నా, కుదిరితే, లేదంటే ఇంకా చూద్దాం. ఇంకా డ్రెస్ బాగుందనమాట. కరెక్ట్ కూర్చోరు మీరు, దా కర్రీ చేస్తా.
మమ్మీ కాదు, డాన్స్ వాళ్ళు ఎవరన్నా మా టీచరు.
అవునా, సరే రేపు పోదాం మనం స్కూల్కి.
మా టీచర్ నేను డాన్స్ చేయలే. నాకు లక్కీ లక్కీ
నీకు నువ్వు డాన్స్ చేయలే, నువ్వు డాన్స్ చేయలేనా?
లక్కీ కూర. నాకు ఈ కూర వద్దు, నాకు ఈ కూర వద్దు, ఈ కూర కావాలి. ఏ కూర వద్దు, ఈ కూర.
సరే అది కొంచెం.
నువ్వు తింటావా నా? నువ్వు తింటావా?
ఎందుకు మమ్మీ? నేను తింటా.
తింటారా? తిను మరి తిను. సైడ్ నుంచి తిను.
కానీ
సరిపోదా?
నాయన చూడు, నాకు తినేటప్పుడు తీసేయి.
టమాటా అట్లాంటివి టమాటా మంచి కూర్చో.
నాకు వద్దు. మరి గుజరాత్ ఏమంటావు మమ్మీ? వచ్చింది.
మంచిగా ఉందా కూర?
మంచిగా.
మంచిగా ఉందా? అది అది వద్దా? సొరకాయ వద్దా నీకు? కొంచెం కూడా వద్దా? సొరకాయ కూడా మంచిగా ఉంది కదా రాశి? సరే పట్టు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.